దక్షిణ ఆంధ్ర రాయలసీమ ప్రజల కలల ప్రాజెక్ట్ పూల సుబ్బయ్య VeligondaProject. రేపే సీఎం వైఎస్ జగన్ దీనిని జాతికి అంకితం చేయబోతున్నారు. ఇప్పటికే టన్నెల్ పనులు పూర్తయ్యాయి. కాల్వల తవ్వకం, రిజర్వాయర్ల కట్టడం అంతా కంప్లీట్. సీఎం జగన్ ప్రారంభించటం, ఆ తరువాత కృష్ణమ్మ ఈ జిల్లాలకు తరలి రావటమే మిగిలింది.
రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేసినటువంటి వెలిగొండ ప్రాజెక్టును రెండు వేల ఇరవై నాలుగులో సీఎం హోదాలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాజెక్టును ప్రారంభించబోతున్నారు, జాతికి అంకితం చేయబోతున్నారు. అసలు ప్రాజెక్టు విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేయబోతున్నారు ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే ప్రాజెక్టు మొత్తం పూర్తయింది. శ్రీశైలం నుంచి రెండు టన్నెల్స్ నిర్మాణం పూర్తయింది. ఈ ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాల్ని నల్లమల సాగర్ కు తరలించి అక్కడి నుంచి ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాకు సాగు తాగునీరు అందిస్తారు. సీఎం జగన్ చేతుల మీదుగా ప్రారంభం కాబోతోంది ఈ ప్రాజెక్టు. వర్షాకాలంలో శ్రీశైలం ప్రాజెక్టు నిండగానే సహజ సిద్ధంగానే టన్నెల్స్ ద్వారా నీరు నల్లమల సాగర్ రిజర్వాయర్లోకి వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు నుంచి తీగలేరు, గొట్టిపడియ, తూర్పు పశ్చిమ కాలువల ద్వారా ఆయకట్టుకు నీరందిస్తారు.
రికార్డు వ్యవధిలో ఈ ప్రాజెక్టుని పూర్తి చేసి కరువు జిల్లాలుగా ఉన్నటువంటి ప్రకాశం, అలాగే నెల్లూరు, అలాగే కడప జిల్లాలకు సంబంధించి తాగు సాగునీరు అందివ్వబోతున్నారు. ముఖ్యంగా ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి సమగ్ర స్వరూపం వెలిగొండ ప్రాజెక్టు ద్వారా మారబోతా ఉంది. ఈ మొత్తం కాలువల ద్వారా నీటిని మళ్లించబోతున్నారు. టన్నెల్స్ తవ్వకాల విషయంలో ప్రత్యేకంగా ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మనం నా వెనుకనున్నటువంటి టన్నెల్ ఏదైతే ఉందో ఈ టన్నెల్ కోసం దాదాపు తవ్వకాల విషయం దా ఇరవై ఏళ్ళకు పైగా ఈ ఈ ప్రాజెక్టు విషయంలో ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ టన్నెల్ని ఐదు వందల మీటర్లు భూభాగంలో కిందకి, అలాగే హారిజంటల్గా పద్దెనిమిది కిలోమీటర్లు మొత్తం టన్నెల్ వన్, టన్నెల్ టూను పూర్తి చేశారు. మరికొద్ది రోజుల్లోనే ఈ ప్రాజెక్టు మొత్తాన్ని కూడా జాతికి అంకితం చేయబోతూ ఉన్నారు.
ప్రాజెక్టు నిర్మాణంలో టన్నెల్స్ తవ్వడమే పెద్ద ఛాలెంజ్. ట్విన్ టన్నెల్స్ ఒక్కోటి పద్దెనిమిది కిలోమీటర్ల పొడవుంది. మరోవైపు నల్లమల సాగర్ రిజర్వాయర్ సామర్థ్యం యాభై మూడు పాయింట్ ఎనిమిది ఐదు టీఎంసీలు. ఒక్కో టన్నెల్ ద్వారా రోజుకు ఒక టీఎంసీ నీరు తరలించినా కేవలం ముప్పై రోజుల్లోనే ఈ రిజర్వాయర్ మొత్తం నిండుతుంది. తద్వారా ప్రాజెక్టుకున్న ఐదు కాలువల నుంచి నాలుగున్నర లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది. ప్రకాశం, నెల్లూరు, కడప మూడు జిల్లాల్లోని ముప్పై మండలాల్లో ఉన్న పదిహేను పాయింట్ రెండు ఐదు లక్షల మంది దాహార్తిని తీరుస్తుంది ఈ రిజర్వాయర్.
ఈ వెలిగొండ ప్రాజెక్టులో టన్నెల్స్ యొక్క పాత్ర ఏంటి, ఎలా ఉండబోతుంది, అసలు ఈ ఎంత సమయం పట్టింది అడిగి తెలుసుకునే ప్రయత్నిద్దాం. ప్రస్తుతం మనతో ఈ టన్నెల్స్కి సంబంధించి నిర్మాణ ప్రక్రియలో పూర్తిగా భాగస్వామ్యం ఉన్నటువంటి ఈ ప్రార్థన రెడ్డి గారు మనతో ఉన్నారు.